అయితే ఈ ఆలయంలో మరో ప్రత్యేకత గూడా ఉంది గదా మ్యామ్. మనకి ఆలయ గోపురం పైన sudarshana chakram.
సుదర్శన్. హ్మ్.
sudarshana chakram అనేది అది ఒకళ్ళు తయారు చేసింది కాదు. ఆ స్వామివారే స్వయంగా ప్రసాదించిన sudarshana chakram అంటూ ఉంటారు. దాని ప్రత్యేకత చెప్తారా?
అవును.
అసలెలా వచ్చింది? స్వామివారు ప్రసాదించడం ఏంటి?
ప్రతి ఆలయానికి కూడా శిఖరం అనేది కంపల్సరీ ఉంటుంది కదా!
హ్మ్. అవును.
ఆ శిఖరాన్ని ప్రతిష్ఠించడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించారు. ప్రయత్నించినప్పుడు ఈ సుదర్శనం ఉంటే బావుంటుందని ఎన్ని రకాలుగా ప్రయత్నించి ఏది తీసుకొచ్చి పెట్టినా కూడా అక్కడ నిలవడం అనేది వెంటనే నిలవ నిలవడం జరిగేది కాదట.
పడిపో హ్మ్.
అప్పుడు ఏం చేయాలని స్వామి దగ్గర ప్రార్థిస్తే అప్పుడు తెల్లవారు లేచి ఆ స్వామివారి కల్లో కనిపించి ఉదయం గోదావరిలో స్నానం చేసి మీరు అర్ఘ్యం ఇస్తే మీకు సుదర్శనం అక్కడికే వస్తుంది. దాన్ని ప్రతిష్ఠించండి అని చెప్పారట. అట్లా వచ్చిన sudarshana chakram అన్నమాట.
ఓకే.
నిలువెత్తు sudarshana chakram. ఎవరు వెళ్ళి దాని పక్కన నిలబడ్డా కూడా మళ్ళీ వారికంటే మూరెడు పొడవుగా ఉంటుందని ఆ!
హైటే కనిపిస్తుంది. ఆ!
అట్లా ఉంటుందట అది.
ఓకే.
ఒకప్పుడు నిలబడలేదు కూడా. దానికి గొలుసులతో కట్టిన ఆహ్, ప్రతిష్ఠించేంత గొలుసులతో కట్టిన ఫోటోలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
ఆ చక్రం కదా! sudarshana chakram. ఆ తర్వాత దాన్ని మళ్ళీ ఆహ్, హోమాలు చేసి మళ్ళీ ప్రతిష్ఠించ ఆహ్, శిఖర ప్రతిష్ఠ చేశారు.
ఓకే. అది రామదాసు గారికే దొరికింది.
ఎవరు ని ఎవరు తయారు చేసింది కాదది.
హ్మ్.
స్వయంభూ. స్వయం సుదర్శనుడే ఇక్కడ వెలిసాడని.
అది నదిలోనే రామదాసు గారికే దొరికింది.
వ దొరికింది. ఆహ్, అందరూ వెళ్లారు.
ఓకే.
అందరు అర్చకులు వీళ్ళందరూ వెళ్ళినప్పుడు రా అక్కడ నదిలో దొరికితే తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు.
ఇవన్నీ కూడా చక్కగా మీకు అక్కడే ఉండి అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇన్ని విషయాలు తెలుసుకొని ఉంటూ ఉండేవాళ్ళు చిన్నప్పటి నుండి.
అవును. అంతే.
ఓకే. అక్కడ కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది కదా మ్యామ్.
అవును.
ఆహ్, మీకు యాక్సెస్ ఉండేదా? అక్కడ దగ్గరలోకి వెళ్లి కూర్చొని చూడడానికి? ఎంతోమంది లక్షల్లో భక్తులొస్తూ ఉంటారు కదా!
అవును. ఇ ఇదొక్కటే కొంచెం ఆలోచించాల్సిన విషయం.
ఎలా ఉండేది ఆ అనుభూతి? ఓకే.
హ్మ్. నేను ఎప్పుడు బాధపడుతూ ఉంటానన్నమాట. ఎవరైతే సంవత్సర కాలం ప్రతిరోజు అర్చన ఎవరైతే చేస్తారో వాళ్ళకి అక్కడ యాక్సెస్ అంటే ఆహ్, కొంతమందికే ఉంట అర్చకుల వరకే ఉంటుంది. అర్చక ఫ్యామిలీస్ చూడటానికి అవకాశం ఈ రోజు వరకు లేదు. కారణం ఏంటి నేను కూడా మొన్ననే అడగడం జరిగిందనమాట.
హుహు. హ్మ్.
ఆహ్, ఇట్లా ఒక క్యాబిన్ అనేది అర్చక వాళ్ళు కూడా చూడాలనుకుంటారు కాబట్టి అర్చక ఫ్యామిలీస్ కూర్చోడానికి విధంగా ఒక క్యాబిన్ ఏర్పాటు చేయగలరని అడగడం అయితే జరిగింది.
హ్మ్.
అది ఎంతవరకు పాసిబుల్ అని. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారు భక్తులు, డిపార్ట్‌మెంట్ వాళ్ళుంటారు. అందరూ వస్తారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళు కూడా వస్తూనే ఉంటారు.
హ్మ్.
కానీ మాకు యాక్సెస్ అనేది కొంత పాస్‌ల రూపంలోనే ఏదైనా ఇస్తే బావుంటుందనేది మాకు కూడా కోరికే అది.
ఓకే.
ఎందుకంటే ఎవరెవరో ఎక్కడి నుంచో వచ్చి కళ్యాణాన్ని చూస్తారు.
వస్ అవును.
ద్వార దర్శనాన్ని చూస్తారు. అలాంటప్పుడు అది అడగడం అయితే జరిగింది. మొన్ననే ఈ మధ్యనే రామ ప్రతిష్ఠ ఆహ్, జరి బాలరామ ప్రతిష్ఠ అప్పుడు నేను అక్కడ స్థానాచార్యుల వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
స్వామి మీరు అడిగి చూడండి ఒక్కసారి. మేము కూడా చూడాలనుకుంటాం గదా అందరం అని.
హ్మ్. నార్మల్‌గా కళ్యాణానికి నార్మల్‌గా వెళ్లి చూస్తారా మ్యామ్? ఆహ్, స్పెషల్ యాక్సెస్ ఏం లేదు కానీ నార్మల్‌గా టికెట్ కొనుక్కొని వెళ్ళాల్సిందే.
నార్మల్‌గా వెళ్తాం. ఉంటదండి. మేము వె మేము టికెట్స్ కొనుక్కునే వెళ్తాం. ఆ కళ్యాణానికి కూడా తే మే మేమైతే అంతే చేస్తాం.
ఆ!